Welcome to Sri Bharat Ongole. ఒంగోలులో మంచి వర్షం, గాలులు, మెరుపులు, ఉరుములతో కూడిన వర్షం, మంచి వర్షం. ఈరోజు రేపు ఉండొచ్చని వాతావరణం సూచన. మెరుపులతో కూడిన, గాలులతో కూడిన వర్షం, ఉరుములు, మెరుపులు, గాలులు, ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన వర్షం ఒంగోలులో ఇప్పుడే స్టార్ట్ అయింది. మంచి జల్లు వర్షం, ప్రయాణికులకు ఇబ్బంది కలిగించిన వర్షం మంచిదే. టౌన్లో వర్షానికి కొరత లేకుండా ఉంటుంది. పశువులకి నీటిని అందించడానికి వర్షం ఏర్పడుతుంది. Welcome to Sri Bharat Ongole. ఒంగోలులో ఒక మోస్తారు వర్షం పడుతుంది. ఇది కలెక్టర్ ఆఫీస్ ఎదురు, church, post office, Ongole municipal office, head post office, PDC bank, church సెంటర్లో ఒక మోస్తారు వర్షం. ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతున్న వర్షం అయినా వర్షం మంచిది. వాటర్ ప్రాబ్లం లేకుండా టౌన్లో బాగుంటుంది. వాతావరణం సూచన ఈ 2 రోజులు వర్షం ఉండొచ్చని వాతావరణం సూచన తెలియజేస్తున్నారు. Welcome to Sri Bharat. ఒంగోలులో మంచి వర్షం. సాయంత్రం 4 గంటలకి చల్లజామున చల్లని జల్లు, మంచి వర్షపు జల్లులు. Welcome to Sri Bharat. ఒంగోలులో వర్షం, ఒంగోలులో వర్షం, ఒంగోలులో గాలులతో కూడిన వర్షం, ఒంగోలులో గాలులతో కూడిన వర్షం, మంచి వర్షం. ఈరోజు రేపు ఉండొచ్చు అని ఈ వర్షం వాతావరణ సూచన.